వడ్లకు ఐదు వందల బోనస్ వెంటనే, రెండు లక్షల రుణమాఫీని వెంటనే అమలు చేయాలి. రుణమాఫీని వెంటనే, రైతు కూలీలకు వెంటనే, రైతు కూలీల అకౌంట్లో పన్నెండు వేల ఐదు వందలు
రుణమాఫీ రెండు లక్షల రూపాయలు వెంటనే. జై కిసాన్, జై కిసాన్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఎన్నికలలో ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు రైతులకు ఇచ్చిన
మాఫీ చేయాలి రెండు లక్షల రూపాయలు వెంటనే, మాఫీ చేయాలి రెండు లక్షల రూపాయలు వెంటనే. జై జవాన్, జై వెంటనే. రైతులకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రైతులకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు వెంటనే, రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు వెంటనే, పంట నష్ట పరిహారం ఇరవై ఐదు వేలు.
నశించాలి, నశించాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన వాదాన్ని వెంటనే, ఎన్నికలలో ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలి. ఎన్నికలలో ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలి. ఎన్నికల్లో ఇచ్చిన రైతులకు హామీలను వెంటనే, రైతుల హామీలను వెంటనే, రైతులకు హామీలను ఇచ్చిన హామీలను వెంటనే, రెండు లక్షల రుణమాఫీని వెంటనే అమలు చేయాలి. రెండు లక్షల రుణమాఫీని వెంటనే మాఫీ చేయాలి. రెండు లక్షల రుణమాఫీని వెంటనే మాఫీ చేయాలి. రెండు
రైతులకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే.
రైతు భరోసా అంటే రైతు భరోసా పదిహేను వేల రూపాయలంటే వెంటనే జమ చేయాలి. రైతు భరోసా పదిహేను వేల రూపాయలను వెంటనే, అంటే ఎకరానికి అది రైతు భరోసా ఎకరానికి పదిహేను వేల రూపాయలను వెంటనే, రైతు పండించిన ధాన్యానికి క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్ను, క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్ను, కౌలు రైతుల అకౌంట్లో పదిహేను వేల రూపాయలను, కౌలు రైతుల అకౌంట్లో పన్నెండు వేల రూపాయలను, రైతు కూలీల అకౌంట్లో పన్నెండు వేల రూపాయలను, రైతు కూలీల అకౌంట్లో పన్నెండు వేల రూపాయలను ఎలాంటి షరతు లేకుండా రెండు లక్షల రైతుల రుణమాఫీని, ఎలాంటి షరతు లేకుండా రెండు లక్షల రైతుల రుణమాఫీని, రైతులకు రెండు లక్షల రుణమాఫీని
ఎలాంటి షరతులు లేకుండా రైతులకు రుణమాఫీని వెంటనే.
రైతు సత్యాగ్రహం పేరుతోని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు భారతీయ జనతా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈ యొక్క సత్యాగ్రహాన్ని నిర్వహించడం జరుగుతున్నది. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ గ్యారంటీల పేరుతోని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన హామీల పేరుతోని రైతులలో ఎన్నో ఆశలు కల్పించి ఎన్నో మరి ప్రలోభాలు చూపెట్టి ఎన్నికల ముందు మేము అధికారంలోకి వస్తే మేము చెప్పినవన్నీ నెరవేరుస్తాం, మా గ్యారంటీలను నెరవేరుస్తామని చెప్పి మాట ఇచ్చి ఓట్లు వేయించుకొని అధికారంకి వచ్చింది. అధికారంకి వచ్చిన తర్వాత ఈ రోజున అనేక రకాలుగా కాలయాపన చేస్తూ ఆయనే ఏదో రకమైన యొక్క కండిషన్స్తోని, షరతులతోని తన యొక్క గ్యారంటీలకు తూట్లు పొడవడం జరుగుతుంది. ఈరోజు ఏం చెప్పారు ఎన్నికల ముందు? ముఖ్యంగా రైతాంగానికి,
అరే ఎవరు?
మేము వస్తే అధికారంలోకి వస్తే ఎకరానికి పదిహేను వేల రూపాయలు రైతు భరోసా కింద ప్రతి రైతు యొక్క అకౌంట్లో జమ చేస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు రైతు భరోసా యొక్క డబ్బులు పంట స్టార్ట్ అయిపోయింది, పంట పెట్టుబడికి ఇప్పటికే చెల్లించవలసి ఉండే, ఇంతవరకు ఇవ్వలేదు. ఏమంటే దానికి మంత్రివర్గ కమిటీ అంటున్నాం. ఎందుకని మేము అడుగుతున్నాం. మరి ఎన్నికల ముందుకు ఎందుకు చెప్పలే ఈ విధంగా మేము దీంట్లో మార్పులు చేస్తాం, షరతులు పెడతామని ఎందుకు చెప్పలేదని అడుగుతున్నాం. ఇవాళ లక్షలాది మంది రైతులు ఈ ప్రభుత్వం చెప్పిన మాటలు, గ్యారంటీలను వినే ఇవాళ ఓట్లేసి గెలిపించారు. అదేవిధంగా ప్రతి రైతు కూలీ అకౌంట్లో పదిహేను వేల రూపాయలు వేస్తాం మేము, రైతు యొక్క కౌలు రైతు యొక్క అకౌంట్లో పదిహేను వేల రూపాయలు వేస్తామని చెప్పి ఎన్నికల ముందు మీరు వాగ్దానం చేసింది, దాన్ని వెంటనే నెరవేర్చమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రైతు కూలీలకు కూడా మేము ప్రతి ఒక్కరి అకౌంట్లో పన్నెండు వేల రూపాయలు జమ చేస్తామని చెప్పి ఎన్నికల ముందు మీరు గ్యారంటీ వాగ్దానం చెప్పి చేశారు, దాన్ని మేము నెరవేర్చమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మేము అధికారంకి వస్తే రైతు పండించిన ప్రతి క్వింటాల్ ధాన్యానికి వడ్లకు నేను ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తానని చెప్పావు. కానీ ఇటీవల కేవలం సన్న వడ్లకే ఇస్తానని ఏదైతే మాట మార్చడం ఉన్నదో ఇది రైతులను మోసం చేసే ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రైతులకు మంచి చేసే ప్రభుత్వం కాదు, మోసం చేసే ప్రభుత్వం అనేది దీంతోనే తేలిపోయింది. అదేవిధంగా మేము అధికారంలోకి వస్తే పంటల బీమా పథకాన్ని, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనని ఇక్కడ అమలు పరుస్తామని చెప్పారు. లేదంటే కొత్త బీమా పథకం తీసుకొస్తామని చెప్పారు. కొత్త బీమా పథకం తీసుకురాలేదు, ప్రధానమంత్రి యొక్క ఫసల్ బీమా పథకాన్ని అమలు చేయడం లేదు. ఇది రైతులకు ద్రోహం చేయడం కాదా అని చెప్పి మేము అడుగుతున్నాం. మొన్న మనకి ఈ యొక్క వేసంగి టైంలో కానీ పెద్ద ఎత్తున మరి వడగండ్ల వర్షం మిగతా పడి రైతులు కొన్ని వేల ఎకరాల్లో పంట నష్టపోయారు.
మరి ఆ పంటకు నష్టపరిహారం ఇవాళ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కనుక అమల్లో ఉండి ఉంటే వాళ్ళందరికీ నష్టపరిహారం వచ్చేది. కానీ మీరు మేము ఇస్తామని చెప్పారు, ఇంతవరకు వాళ్ళకి ఎలాంటి ఒక నష్టపరిహారం ఇవ్వలేదు. ఆ నష్టపరిహారాన్ని వెంటనే ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఏవైతే ఈ యొక్క రైతు గ్యారంటీ పేరుతోని నువ్వు వాగ్దానాలు చేసి అధికారంకి వచ్చినావో వాటిని అమలు చేయాలని మాత్రమే ఇవాళ మేము అడుగుతున్నాం. కొత్త విషయాలు రైతాంగం ఏం అడగడం లేదు. రైతులందరూ కూడా నువ్వు చెప్పిన మాట నెరవేర్చమనే అడగడం జరుగుతున్నది. కాబట్టి ఈరోజు నిన్న నిన్న మొన్న అన్ని మండల కార్యాలయాల ముందు భారతీయ కిసాన్ మోర్చా మెమరాండం సమర్పించడం జరిగింది. ఈరోజు సత్యాగ్రహాన్ని నిర్వహించడం జరుగుతున్నది. మీరు వెంటనే మీ మనసు మార్చుకొని మీరు ఏ మాట అయితే చెప్పిందో ఆ విధంగా ఈ గ్యారంటీలన్నింటినీ అమలు పరచాలని, లేదైతే మీరు ఏదైతే రైతు డిక్లరేషన్ పేరుతోని వరంగల్లో మీ నాయకుడు రాహుల్ గాంధీ వచ్చి రైతు డిక్లరేషన్ అని చేసి ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ నెరవేరుస్తామని చెప్పి మీరు ఆ రోజు మాట ఇచ్చిండ్లో దాన్ని నమ్మి రైతులందరూ మీకు ఓటేసి గెలిపించిండ్లు. కాబట్టి ఎక్కడైతే రైతు డిక్లరేషన్ చేశారో అక్కడే మేము రైతాంగంతోని, వేలాది మంది రైతాంగంతోని అక్కడే మేము ఆ యొక్క సభ నిర్వహించి మీ యొక్క ప్రభుత్వాన్ని నిలదీస్తామని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అందుకోసం వెంటనే ఏదైతే మాటలు చెప్పిందో వాటిని నెరవేర్చని, ఇవే కాకుండా ఇంకా కాంగ్రెస్ గ్యారెంటీల పేరుతోని మహిళలకు, అదేవిధంగా బలహీన వర్గాలకు ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్స్ అని, మహిళా డిక్లరేషన్ అని, యూత్ డిక్లరేషన్ అని అనేక డిక్లరేషన్స్ చేసి అనేక రకాల వాగ్దానాలు చేసినావు. మరి ఏదైతే సీనియర్ సిటిజన్స్కు నాలుగు వేల రూపాయల ఏదైతే పెన్షన్ ఇస్తా అని చెప్పావు, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అందరు అకౌంట్లో వేస్తానని చెప్పావు, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పారు. ఇవన్నీ అంటే గాలి మాటలేనా? ఇవన్నీ ప్రజలను మోసం చేయడానికేనా, లేదంటే అమలు చేయడానికి చేసినవా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఈరోజు తప్పక ప్రజల పక్షాన, రైతుల పక్షాన, రైతులతో ఈ యొక్క సమస్యను పరిష్కరించమని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. లేదంటే రాబోయే రోజులలో ప్రజా ఆందోళనకు మీరు సిద్ధంగా ఉండాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.